నమస్కారం అండి, నేను హకీం అబ్దుల్ జబ్బార్. ఇప్పుడు ఎంతో మందికి జ్వరాలు వస్తున్నాయి, సర్ది, జ్వరం, దగ్గు. చూస్తుంటే chikungunya, malaria, dengue, typhoid, pneumonia. చిన్న పిల్లలకు నిమోనియా, పెద్దలకు నిమోనియా, వాంతులు ఎక్కువ మాటికి ఇవి సిమ్టమ్ వస్తున్నాయి. వాతావరణం కావచ్చు. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ చూసుకుంటే మీ ఇమ్యూనిటీ మంచిగా ఉండాలండి. ఇమ్యూనిటీ సరిగా లేదు, ఇమ్యూనిటీ మనకు లేదు, చాలా నర్వస్ ఫీల్ అవుతుంది, నర్వస్ ఉంటారు వాళ్ళు చాలా, వాళ్ళకు వాతావరణం పడది, ఉట్టిన సర్ది జ్వరం వస్తుంది, వాళ్ళకు ఇమ్యూనిటీ ఉండదు, బూస్ట్ ఉండదు, వాళ్ళకు చాలా బలం ఉండదు, మసల్స్లో అలా నొప్పిలు ఉంటాయి, కీళ్ళ నొప్పులు అయిపోతాయి. ఇది ఒక్కోసారి కీళ్ళ నొప్పులు వచ్చేస్తే మన జీవితాంతం ఈ నొప్పిలా భరించాల్సిందే. ఈ చికెన్ గునియా వచ్చేస్తే ఇప్పుడే ఈ ఇమ్యూనిటీ సరిగా లేదు, మనం ఇమ్యూనిటీ కాపాడుకోలే. మనం జీడిపప్పులు తింటే, బాదాంలు తింటే ఇమ్యూనిటీ రాదండి. పాలు తాగితే, గ్లాస్ గ్లాస్ నిండా పాలు తాగితే కాల్షియం రాదు. అది ఒక సిస్టమేటిక్ ఉంటుంది. దానికి మూలికలు కావాలా, దానికి ఎన్నో దేవుడు మనకు మూలికలు సృష్టించాడు, మూలికలు ఇచ్చాడు భూమి మీద. ఆ మూలికలు మనం తెలుసుకోలేము, మూలికలు వాడలేము, తెలియదు మనకు. ఇవి అలోపతి గోళీలు వాడి వాడి సైడ్ ఎఫెక్ట్స్ ఎన్నో అవుతూ ఉంటాయి. అదాని గురించి మంచి కాక్షన్ ఉన్నది, కషాయం ఉన్నది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్. మీరు వాడుతూ ఉంటే, మీ పేషెంట్కి ఇస్తుంటే ఇమ్యూనిటీ మంచిగా డెవలప్ అవుతుంది. ఏ జ్వరాలు కానీ, ఏ చికెన్ గునియా
బాటల్ తాగితే, ఒక బాటల్ ఇచ్చేస్తే పేషెంట్కి ఐదు రోజులు వస్తుంది bottle. Fifty M L, fifty M L, fifty M L. ఇది తాగినాక వన్ అవర్ దాకా ఏం తినవద్దు, ఏం తినిపించద్దు. వాటర్, గోరువెచ్చని వాటర్ తీసుకోవచ్చు. ఉడుకు నీళ్ళు తీసుకొని రోగం బి దరిదాపులో రాదు మన దగ్గరికి. ఇది తాగిపిస్తే, ఇది ఇస్తే ఇమ్యూనిటీ బూస్టర్ మంచిగా ఉంటుంది. ఇవ్వండి. నమస్తే. నా ఫోన్ నెంబర్ తీసుకోండి. నా నా దగ్గర మాట్లాడాలంటే నేను ఉండేది సికింద్రాబాద్ చిలకలగూడ యూని గ్యాస్ ఎదురుగా మెయిన్ రోడ్ మీద మా హెల్త్ సెంటర్ ఉన్నది. AL SHIFA HEALTH AND WELLNESS CENTRE పేరుతో ఉన్నది, విశేషం ఉన్నది. నా ఫోన్ నెంబర్ తీసుకోండి, nine eight four nine four six one two three two. నమస్తే, నమస్కారం. ఈ వీడియో అందరికి షేర్ చేయండి సార్.